DEVIBHARATHI KALAALAYAM YouTube channel వారు నిర్వహించే తెలుగు భాష దినోత్సవ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కళల మీరు తేనెగూడు. నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కళల మీరు తేనెగూడు. నాడులలో మేటినాడు తెలుగునాడు. తెలుగు నుడిని మెచ్చుకొనని వాడే లేడు, తెలుగు రాని వాడు తెలుగు వాడే కాడు. తెలుగు నుడిని మెచ్చుకొనని వాడే లేడు, తెలుగు రాని వాడు తెలుగు వాడే కాడు. నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కళల మీరు తేనె గూడు. నాడులలో మేటినాడు తెలుగునాడు. తెలుగు పలుకు విరిసిన తొలి వెన్నెల పువ్వు, తెలుగు పసిడి పరువము గల కన్నెల నవ్వు. తెలుగు పలుకు విరిసిన తొలి వెన్నెల పువ్వు, తెలుగు పసిడి పరువము గల కన్నెల నవ్వు. తెలుగులోని మాటనే కమ్మని వెన్న, తెలుగు చేతి కందు తీయ మామిడి గున్న. తెలుగులోని మాటనే కమ్మని వెన్న, తెలుగు చేతి కందు తీయ మామిడి గున్న. నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కళల మీరు తేనెగూడు. నాడులలో మేటినాడు తెలుగునాడు. తిరుగులేని వీరజాతి తెలుగు జాతి, చిన్ననైన దారి కలగు తెలుగు నీతి. తిరుగులేని వీరజాతి తెలుగు జాతి, చిన్ననైన దారి కలది తెలుగు నీతి. తెలుగు గుండెలోన కానరానిది భీతి, తెలుగు దేశ చూడవీర తెలుగు జాతి. తెలుగు గుండెలోన కానరానిది భీతి, తెలుగు దేశ చూడతీగ తెలుగు జాతి. నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కళల మీరు తేనెగూడు. నాడులలో మేటినాడు తెలుగునాడు. కవితలకిల తగిన భాష తెలుగు భాష, కలకాలం నిలవాలి తెలుగు భాష. కవితలకిల తగిన భాష తెలుగు భాష, కలకాలం నిలవాలి తెలుగు భాష. పలు విధాల కళల పంట తెలుగు భూమి, తెలుగు సుగుణ భూషణముల సార్వభౌమి. పలు విధాల కళల పంట తెలుగు భూమి, తెలుగు సుగుణ భూషణముల సార్వభౌమి. నాడులలోమేటినాడుతెలుగునాడు, నవరసాల కళల నీరు తేనె గూడు. నాడులలోమేటినాడుతెలుగునాడు, నవరసాల కళల నీరు తేనె గూడు. నాడులలోమేటినాడుతెలుగునాడు.
తెలుగు భాషకు జై, తెలుగు తల్లికి జై, తెలుగు జాతికి జై. మిత్రులారా, విన్నారు కదా మా అక్కయ్య గారు వాళ్ళు పాడిన పాట తెలుగు భాష గురించి, తెలుగు జాతి గురించి, తెలుగు వీరత్వం గురించి. కాబట్టి మనమందరం కూడా తెలుగు భాష మాతృభాష కలిగిన కలిగినందుకు మనము గర్విద్దాము, సంతోషిద్దాము, మన తెలుగును మనమే కాపాడుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు చూసే అవకాశం మీకు తప్పక లభిస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువైంది, ఎందుకంటే పాట బాగుంది కాబట్టి ఒక్కొక్క వాక్యాన్ని రెండుసార్లు పాడడం జరిగింది. సాహిత్యం బాగుంది కనుక. అందువల్ల ఓపికగా చూసినందుకు మీకు మరీ మరీ మరొక్కసారి ధన్యవాదాలు, నమస్కారాలు. మరొక వీడియోలో కలుసుకుందాము. సెలవు. నమస్తే. మీ భారతి.